నీ తల్లి తండ్రి నీకెప్పుడు గుర్తుండాలి నీ తల్లి తండ్రి నీకు అంత గుర్తున్నారో వా తాతడు కూడా అలాగే గుర్తుండాలి వారి తాతలు గుర్తుండాలి పూర్వీకులండి అదే భారతీయ సంస్కృతిలో ప్రధానం దేవత నమస్కారం తర్వాత పితృదేవతకు నమస్కారం చేస్తాం దేవతయజ్ఞం పితృయజ్ఞం అని రెండు చెప్పారు దేవతల నమస్కారం చేస్తే దేవతలు అంటే ఎవరో కాదండి ప్రకృతిలో ఉన్నటువంటి ఒక ఎనర్జీని మన దేవత అంటే కాదు అదే మనకి అగ్నిదేవుడు వాయువు దేవుడు సూర్యుడు దేవుడు అంటే అర్థం ఏమిటి అగ్ని వాయువు పంచభూతాల చేతులు మనం ఉన్నాం కానీ మన చేతిలో పంచభూతాలు పంచభూతాలకు ఎనర్జీ ఉంది అది మనల్ని శాసిస్తుంది నేను ఇక్కడ ప్రవచనం ఇస్తున్నప్పుడు పెద్ద గాలి వచ్చింది అనుకోండి మీరు ఏం ప్రవచన ప్రవచనస దేవుడు దిబ్బిగిలిపోతూ ఉంటారు కానీ గొప్ప శక్తి దేనిది గాలిది మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి మన చుట్టూ పంచభూతాలు ఉన్నాయి ఈ పంచభూతాలు కంట్రోల్ చేసే శక్తులు ఉన్నాయి ఆ శక్తి ప్రతి దాంట్లో ఉంది కనుక మన సనాతన ధర్మంలో భగవంతుడు ఒకడే అయినా ఆయన శక్తులు అనేకం కనుక వాటికి మనం కృతజ్ఞత చెప్పాలి గ్రాటిట్యూడ్ ఆ గ్రాటిట్యూడ్తో దేవతలకు మనం నమస్కారం చేసుకోవాలి రెండవది ఏది సాధించని శరీరం ఉంటేనే కదా అని కృష్ణుడు ఒక మాట అంటాడు వాళ్ళ అమ్మా నాన్నతో ఏదైనా మనం సాధించేమంటే ఈ శరీరం ఉండడం వల్లే ఈ శరీరం ఏ తల్లిదండ్రుల వల్ల వచ్చిందో వాళ్ళ రుణం తీర్చుకోవడానికి మూడేళ్ళు వాళ్ళకి సేవ చేసినా సరిపోదు అది భారతీయ ఆదర్శం అందుకే పితృదేవో భవ అది ఎప్పుడు మర్చిపోకూడదు మీరిక్కడి వాళ్ళు చదువుకుంటూ నవ్వుతూ ఆడుతూ తిరుగుతున్నారు అంటే ఎవరి కష్టార్జితంతో మీరు చదువుకోగలుగుతున్నారు మీ భవిష్యత్తు గురించి ఎన్ని బంగారు కళ్ళకని మీ తల్లిదండ్రులు పంపించారు వాళ్ళు మరువరాదు తల్లిదండ్రులు ఎలా మరుగురాదో వాళ్ళ వాళ్ళ దాకా వచ్చిన ప్రాచీనమైన పరంపరని మరువరాదు ఇది పరంపర హెరిటేజ్ అంటే అందుకే భీష్ముడు యుద్ధం చేసిన తర్వాత వారికి ఇచ్ఛావరణ ఉంది అంతవరకు అంపశయ్య మీద ఉన్నాడు ఆయన దగ్గరకు కృష్ణుడు ధర్మరాజు తీసుకెళ్తాడు మీ తాత ఉన్నాడు ఆయన దగ్గర నువ్వు నేర్చుకో ఎందుకంటే మీ తాత గొప్ప జ్ఞాని దానికి తోడు ఎంతో జీవితాన్ని చూశాడు ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు ఆయన దగ్గర నేర్చుకో అన్నాడు అప్పుడు భీష్ముడు అంటాడు అన్నీ తెలుసు నువ్వే నడపచ్చు కదా నాకెందుకు చెప్తావంటే తాత తండ్రి కూడా తర్వాత తరానికి వారి దాత వచ్చిన వారసత్వ జ్ఞానాన్ని నివ్వాలి ఇది తెలుసుకోండి ఆస్తి నివ్వడం కాదు తరతరాల సంస్కృతిని ఇవ్వాలి సంస్కారాన్ని ఇవ్వాలి అని నేర్పే తెలుసుకోండి కానీ నీ తల్లి తండ్రి నీ గుర్తొస్తే నీ సంస్కృతిని గొప్ప గుర్తొస్తుంది ఈ ఏ సంస్కృతి గొప్ప అంటే నా సంస్కృతి గొప్ప అని భావం మనకు ఉండాలండి ఒక సభ పెట్టి ఎవరి తల్లి గొప్పది అని అడిగారు అనుకోండి ఏం చెప్తారు సమాధానం మీ అమ్మ గొప్పదా మా అమ్మ గొప్పదా అంటారా ఎవరమ్మ వారికి గొప్పది ఎవరి సంస్కృతి వారికి గొప్పది నా దేశం నాకు గొప్పది నా సంస్కృతి నాకు గొప్పది తెలుసుకోండి కనుక నా కులం గొప్పది నా మతం గొప్పది కానీ నా కులానికి మతానికి కూడా ఆధారమైన నా దేశం గొప్పది ఈ దేశాలు నా పరంపర గొప్పది ఎందుకంటే వివేకానంద చెప్తాడు ఈ దేశం గొప్పతనం ఇతరులు మరొకరి చేత భయపడి ప్రాణాలు అరుచేతతో పట్టుకొని వస్తే వాళ్ళకి ఆశ్రయం కల్పించి నీడనిచ్చిన దేశం నా దేశం అన్నాడు అంతేగాని తల్లికొట్టిన దేశం ఆక్రమించిన దేశం కాదు ఆశ్రయం ఇచ్చిన దేశం భారతదేశం అదే భారతదేశంలో టాలరెన్స్ అండ్ యాక్సెప్టెన్స్ బై నేచర్ ఉన్నాయి ఇక్కడ సహనము సహజీవనము ఇది దేశానికి సహజంగా ఉంది అందుకే సనాతర్మంలో మరో గొప్పతనం ఏంటంటే నా మతమే గొప్పది నా ధర్మమే గొప్పది అని వాదించదు అన్ని ధర్మములు గొప్పవే అన్ని మతాలు గొప్పవే అనేది భారతీయ సంస్కృతి మాత్రమే తెలుసుకోండి ఇక్కడ అందుకే నాది నేను పాటిస్తాను నిన్ను నేను గౌరవిస్తాను లివ్ అండ్ లెట్లు ఇప్పుడు ప్రపంచానికి కాల్సిన మెసేజ్ ఇవ్వండి లివ్ అండ్ లెట్లు ఇది లెక్కలేదు దేశాల్లో తగాదాలు ముఠాల్లో తగాదాలు గ్రూపుల్లో తగాదాలు కానీ నేను బ్రతుకుతా నిన్ను బ్రతకనిస్తా అనేది ఎంత బాగున్నది అది జీవన విధానం అది నేర్పారు అందుకే మనం ప్రధానంగా మాతృదేవో భవ పితృదేవో భవ తర్వాత ఆచార్య భవ